So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. సో గైస్, ఈరోజు ముప్పై తారీఖు పన్నెండు నెల రెండు వేల ఇరవై మూడు, ఒకే ఒక రోజు మిగిలిందండి. రేపటితో లాస్ట్ ఇయర్, కొత్త ఇయర్కి ఎంటర్ అయిపోతాం మనం. ఫస్ట్ మనం కోవిడ్ విషయానికి వెళ్తాం. కోవిడ్ విషయానికి వెళ్తే కొంత మిత్రులు కామెంట్ చేశారు కదండి, కోవిడ్ లో పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకుంటే ఎంత డబ్బులు అవుతుందని చెప్పి. సో ఇరవై ఆరు దినాల రెండు వందల యాభై పిల్స్ అవుతుంది. ఇరవై మూడు దినాలు పాస్పోర్ట్ రెన్యూల్ కోసం. ఐసీడబ్ల్యూ ఫీజు ఏడు వందల యాభై ఏడు వందల యాభై పిల్స్ అవుతుంది. బిఎల్ఎస్ ఛార్జ్ ఒక దినార్ అవుతుంది. Courier service charge one and half dinar అవుతుంది. ఓకే, అయితే అక్కడ ఫోటోలు ఏమైనా అప్లికేషన్ ఏమైనా తీసుకుంటే ఒక రెండు మూడు దినాలు ఎక్స్ట్రా అవుతుంది అనమాట. ఓకే, ఇది సంగతి. తర్వాత సో ఇది పాస్పోర్ట్ రెన్యూల్ చేసుకో చేసుకునేటప్పుడు passport address Aadhaar card address match అవ్వాలి, లేదంటే పాస్పోర్ట్ రెన్యూల్ కాదు అంటున్నారు కువైట్ లో ఉన్న వాళ్ళు. ఇది ఫేక్ అండి, దానికి సంబంధం లేదు. సో మీరు ఇండియాలో రెన్యూల్ చేసుకుంటే maybe passport address Aadhaar address చూస్తారేమో, కువైట్ లో రెన్యూల్ చేసుకుంటే అక్కడ ఏం చూడరు, దానికి ఏం సంబంధం లేదు. ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంటే చాలు, మీరు రెన్యూల్ చేసుకోవచ్చు, అంతే తప్ప ఆధార్ కార్డ్ అడ్రస్ కి పాస్పోర్ట్ అడ్రస్ కి ఏం సంబంధం లేదు. ఓకే, అయితే ఒకవేళ అక్కడ అడ్రస్ మార్చుకోవాలనుకున్నప్పుడు మేబీ అవసరం పడవచ్చు తప్ప ఇటువంటిది ఏం లేదు. ఓకే, తర్వాత సాఫర్ జైలు ఉంటే సాఫర్ జైలుకి వెళ్తే ఎన్ని రోజులు ఉండాలి అని ఒక మిత్రుడు క్వశ్చన్ అడిగాడండి. సాఫర్కి జైలు వెళ్తే ఎన్ని రోజులు ఉండాలంటే అది మీ యొక్క టైం బట్టి ఆధారపడి ఉంటుంది, మీ మీ మీద ఉన్న కేసుని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. సాఫర్ జైల్లో కొందరు సాఫర్ జైలు వెళ్ళిన వారం రోజుల్లోనే మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోతారు. కొందరు అయితే నెల, రెండు నెలలు, మూడు నెలలు కూడా ఉంటారు సాఫర్ జైల్లో. వాళ్ళ మీద హెవీ కేసులు ఉన్నాయి, రికవర్ చేసిన తర్వాత క్లియర్ చేసిన తర్వాత పంపిస్తారనమాట. సో అయితే కొందరు ఎంబసీ వాళ్ళు ఏమో అవుట్ పాస్ ఇస్తారు, టికెట్ అరేంజ్ చేసుకోమని చెప్తారు. టికెట్ అరేంజ్ చేసుకుంటే ఫాస్ట్గా కూడా వచ్చేయచ్చు. సో కొందరికి ఏంటంటే వాళ్ళే ఎంబసీ వాళ్ళు టికెట్ పెట్టాలంటే దానికి బడ్జెట్ తీయాలి, అందరినీ గ్రూప్గా పంపాలి, దానికి లేట్ అవుతుంది. ఓకే, ఇదండి సంగతి. తర్వాత ప్రైవేట్ రంగ కార్మికులు, కువైట్ లో ప్రైవేట్ రంగ కార్మికులు ప్రస్తుత యజమాని దగ్గర పర్మిషన్ లెటర్ తీసుకుని వేరే యజమాని దగ్గర ఒక నాలుగు గంటలు పార్ట్ టైం జాబ్ చేసుకోవచ్చు. ఇది గవర్నమెంట్ అఫీషియల్ అనుమతులు జారీ చేసింది. నెక్స్ట్ మార్చి పదకొండు నుండి మార్చి పదకొండు నుండి మనకి రమదాన్ ప్రారంభమవుతుందని చెప్పి కువైట్ లో వార్తలు వచ్చాయి. సో నెక్స్ట్ మెడికల్ టీం వారు, కువైట్ లో మెడికల్ టీం వారు మాస్క్లు మాస్క్లు పెట్టుకోవాలని చెప్తే చెప్తున్నారండి. సో అంటే కొత్త వేరియంట్ ఒకటి స్ప్రెడ్ అవుతుంది కదా, ఇంకా కోవిడ్ పెద్ద రాలేదనుకోండి. సో సౌదీ విషయానికి వెళ్తాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో నిరుద్యోగ రేటు బాగా తగ్గింది, సౌదీ చేసిన భారీగా పెరిగింది, సౌదీ యువకుల నిరుద్యోగం తగ్గిందంట. తర్వాత కొత్తగా మక్కా రీజన్లో మక్కా రీజన్లో గోల్డ్ మైన్స్ కనుక్కున్నారండి. గోల్డ్ మైన్స్ టన్నులు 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 కొద్ది గోల్డ్ అంట అండి. సో గోల్డ్ మైన్స్ కనుక్కున్నారంట మా మక్కాలో ఒక డ్రిల్లింగ్ లో చెక్ చేస్తుంటే దొరికాయంటే gold mines, silver gold bold దొరికిందండి. డబ్బున్న దేశంలో ఇంకా మరీ డబ్బు, డబ్బే డబ్బు డబ్బే డబ్బు అనమాట. సో ఏదంట గోల్డ్ మైన్స్ దొరికాయి మక్కాలో. తర్వాత ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వారు తెలియజేశారు, ఇతర దేశస్తులు, ఇతర ఇది నాన్ సౌదీ నెంబర్ ప్లేట్లు ఉంటాయి కదండి, ఈ నెంబర్ ప్లేట్లతో సౌదీ వచ్చిన వారు ట్రాఫిక్ వైలేషన్స్ ఏమన్నా వాళ్ళకి ఫైన్లు పడితే ఫైన్ క్లియర్ చేసి వెళ్ళాలి, లేదా వెహికల్ జప్తు చేస్తామని చెప్పి తెలియజేశారు. సో యుఏ విషయానికి వెళ్తాం. యుఏ విషయానికి వెళ్తే ఒక పాకిస్తానీ ప్రవాసికి ఒక పాకిస్తానీ ప్రవాసునికి పదిహేను మిలియన్ దిరమ్స్ అండి, పదిహేను మిలియన్ దిరమ్స్ ఎమరాతీ డ్రా తగిలిందండి. హ్యాపీ న్యూ ఇయర్ అంటే ఇతనికి హ్యాపీ న్యూ ఇయర్. ఈ యుఏలో ఇతను ఒక్కడే హ్యాపీ న్యూ ఇయర్ చేసుకున్నది నిజంగా చెప్పాలంటే. ఇతనికి ఎప్పటి నుంచో హజ్కి వెళ్ళాలని కోరిక అంటే ఆ కోరిక ఈ విధంగా తీరింది. సో ఇప్పుడు నా ఫ్యామిలీతో హజ్కి వెళ్ళిపోతా అని చెప్పి చెప్తున్నాడు ఆయన. పాకిస్తానీ వ్యక్తి పదిహేను మిలియన్ పదిహేను million dirhams lottery. So next new new year new year కి ట్యాక్సీ ప్రైజులు పెరగనున్నాయి. మినిమం ఇరవై దిరమ్స్ ఇరవై దిరమ్స్ ట్యాక్సీ ప్రైజులు స్టార్ట్ అవుతాయంట ఆర్టీఓ తెలియజేశారు. సో నెక్స్ట్ కారుతో కారుతో విపరీతంగా స్టంట్స్ చేసిన వ్యక్తుల్ని అరెస్ట్ చేసి యాభై వేల దిరమ్స్ ఫైన్ వేశారు వాళ్ళకి. నెక్స్ట్ ఓమన్ విషయానికి వెళ్దాం. ఓమన్ విషయానికి వెళ్తే ఉత్తర్ అల్ బదినియా గవర్నరేట్ లో అక్రమంగా చొరబడుతున్న కొందరు వ్యక్తులను అరెస్ట్ చేశారు. సో నెక్స్ట్ ఓమన్ లో పలువురు విదేశీ వ్యక్తులను అరెస్ట్ చేశారండి. కొందరు అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు, కొందరు ఆ, నివాస చట్టంలో వీసా రూల్స్ ఉల్లంఘించిన వారు కొందరిని, ఎక్కువగా ఆఫ్రికా జాతుల్ని ఇవి అరెస్ట్ చేశారు. కొంచెం అసాంఘిక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇంకా మీరు అడగకూడదు, నేను చెప్పకూడదు. నెక్స్ట్ ఇంకో విషయం అంటే సౌదీ ఓమన్ సౌదీ ఓమన్ కొలాబరేషన్ లో స్టాంప్స్ రిలీజ్ చేశారు. తర్వాత కార్ పార్కింగ్ ఓమన్ లో కొన్ని కొన్ని చోట్ల కార్ పార్కింగ్ లో సెన్సర్లు ఏర్పాటు చేస్తున్నారంట. అది ఓవర్ స్టే అయినా సంథింగ్ లాంటి ప్యాన్లో ఉంటాయి కదండి, రాంగ్ పార్కింగ్ లాంటి వాటికి. సో పార్కింగ్ సెన్సర్లు యాడ్ చేస్తున్నారంట, చూసుకోండి డ్రైవర్ మిత్రులు ఎవరైతే ఉన్నారో. నెక్స్ట్ బెహ్రెన్ విషయానికి వెళ్దాం. బెహ్రెన్ విషయానికి వెళ్తే Indian India in Bahrain India in Bahrain festival మనకు జరగనుంది. ఎక్కడంటే జనవరి పన్నెండవ తారీఖున సీఫ్ లో ఎంబసీ ప్రాంగణంలో ఇండియా ఇన్ బెహ్రెన్ ఫెస్టివల్ జరుగుతుంది. ఈ ఫెస్టివల్లో ఇండియా యొక్క సాంప్రదాయక ఫుడ్ను కానీ సాంస్కృతిక కళ కళ ఉంటాయి కదండి, కళ లాంటివి, ఇలాంటివన్నీ అక్కడ ప్రదర్శిస్తారు, సాంప్రదాయంగా ఇవన్నీ అనమాట. సో నెక్స్ట్ అరవై ఒక్క సంవత్సరంలో ఒక ఈజిప్ట్ వ్యక్తికి జైలు శిక్ష విధించారు. ఇతను ఏం చేయాలంటే గవర్నమెంట్ సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ దొంగిలించాడు. సో వేరే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో ఇతను అరెస్ట్ చేసి జైలు శిక్ష విధించారు. తర్వాత ప్రవాసుల చెల్లింపులపై, ప్రవాసుల రిమిటెన్స్ మనం డబ్బులు పంపుతాం కదండి, ప్రవాసుల చెల్లింపులపై ఆ ప్రభుత్వం మరొకసారి ట్యాక్స్ విధించాలని చెప్పి మరొకసారి సమీక్షిస్తుందంట. అయితే ఎంపీస్ ఎవరైతే ఉన్నారో, ఈ పార్లమెంట్ ఎంపీస్ ఉన్నారు, ఎంపీస్ అయితే అంటున్నారు ఇది చాలా తప్పుడు పని, వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న డబ్బుల పైన మనం ట్యాక్స్ వేయకూడదు అని చెప్పి, ఇది రాజ్యాంగ విరుద్ధం, ఇది అన్యాయం అని చెప్పి అలా ఆర్గ్యూ చేస్తున్నారు. మేబీ ఎంపీస్ యొక్క ఆర్గ్యుమెంటే గెలవాలని కోరుకుందాం, లేదంటే టూ పర్సెంట్ వేస్తారంట ట్యాక్స్. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ఈ ఖతర్లో ఈ ఎనిమిది మంది నేవీ అధికారులు ఆ పట్టుబడ్డారు. వాళ్ళకి మరణశిక్ష తప్పిందని చెప్పుకున్నాం కదండి. అయితే వీరికి జైలు శిక్ష ఉంటుంది, మూడు నుండి పన్నెండు సంవత్సరాల లోపు జైలు శిక్ష ఉంటుంది. అయితే ఈ జైలు శిక్ష కూడా ఇండియాలోనే ఉంటుందంట. సో ఖతర్లో కాదు, ఇది ఒక ఇంకొక ఊరట. ఇదే మొత్తానికి బతుకు పట్టకట్టే హేరియలో ఎనిమిది మంది. తర్వాత ఏసీఎఫ్ ఆసియా జాతీయ జాతీయ కప్, ఏసీఎఫ్ ఆసియా జాతీయ కప్ ఫుట్బాల్ మ్యాచ్ జనవరి పదమూడవ తారీఖున ఖత్తర్కి ఇండియాకి మధ్య ఖత్తర్లో జరుగుతుంది. Okay, next Qatar central bank వారు జనవరి ఒకటో తారీఖున న్యూ ఇయర్ కి హాలిడేస్ అనౌన్స్ చేశారు బ్యాంక్స్ కి. సో ఇదండి ఖత్తర్లో సంగతి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.